హాయ్ ఫ్రెండ్స్, ghee తో పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక గ్లాస్ రైస్కు హాఫ్ కప్ పెసరపప్పు అనేది తీసుకున్నాను. ఇక్కడ స్టోర్ బియ్యం తీసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్, 4 గ్లాసెస్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. 5 గ్లాసెస్ అయినా తీసుకోండి పొంగలి మెత్తగా రావాలంటే. నేను ఇక్కడ 4 గ్లాసుల వాటర్ అనేది తీసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ అనేది రానిచ్చానండి. ఇప్పుడు కొబ్బరి పచ్చడిని వెరైటీగా చేసుకుందాం. ఇలా ఒకసారి ట్రై చేయండి కొబ్బరి పచ్చడి. కొబ్బరి పైపోటు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు రెమ్మలు, కొంచెం పుదీనా, ఒక 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా కొంచెం వెరైటీగా చేసుకోండి. కొబ్బరి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. దీనికి కొంచెం సాల్ట్, చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోండి. చింతపండు పులుసు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మెత్తగా కొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మరలా కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేయండి. పోపు పెట్టేసేయండి. కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది ఇప్పుడు పొంగల్ అనేది. ఇప్పుడు పోపు వేసుకుందాం. నెయ్యి వేసుకున్నానండి నేను. మీ ఇష్టం, నెయ్యి ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. అలాగే పోపు దినుసులు, పల్లీలు, కాజు, ఒక 2 పచ్చిమిరపకాయలు చీల్చి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు, మిరియాలు వేసుకుంటున్నాను. మొత్తం ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం వండుకున్న రైస్లోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. సింపుల్గా పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. వాటర్ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, ఇంకా మెత్తగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for.